హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోని చేస్తున్నాను. సో మీ అందరికీ కూడా ముందుగా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో మంచిగా మీ పూజని చేసుకున్నారని అనుకుంటున్నాను. సో నేను కూడా నా పూజని చాలా మంచిగా అయితే చేసుకున్నాను. సో ఈ రోజు బ్లాగ్ని అయితే మీకు ఒక టూ త్రీ డేస్ తర్వాత అయితే వస్తుంది. సో చూస్తూ ఉండండి. సో ఈ రోజు అయితే మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న ఎగ్లెస్ వెనీలా కేక్ అనమాట, tea time cake ఇది. సో దాని మెజర్మెంట్స్తో పాటు చెప్తానండి. ఇంతకుముందు నేను షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి, మళ్ళీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో మీరు కొంతమంది కామెంట్స్ పెడుతున్నారండి, నేను రెసిపీని అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. సో నాకు కూడా ఒక టైం అంటూ ఉండాలి కదండి. సో అదే పనిగా నేను యూట్యూబ్ వీడియోస్ పెట్టుకొని ఎడిటింగ్ చేస్తూ ఉంటే ఇంకా మా ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి. ఒక ఇల్లు అన్నాక పనులు ఉంటాయి, ఇంకా బిజినెస్ అన్నాక కూడా పనులు ఉంటాయి. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ కూడా ఆర్డర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. సో అవన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ ఇక్కడ ఇందులో వీడియోస్ కూడా పెడుతున్నాను కాబట్టి సో మీకు కూడా కొంచెం patience ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. సో కొంచెం అయితే ఓపిక పట్టండి, నేను పెడతానని పెట్టిన తర్వాత ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇంకొక లాగైతే నేను చెప్పట్లేదు. సో చాలామంది వీడియోస్ అంటే కామెంట్ సెక్షన్లో ఏంటంటే కొంచెం ర్యాష్గా చెప్తున్నట్టే నాకు అనిపించింది అనమాట. సో అలా ఏమీ ఆలోచించకుండా మంచిగా నేను పెట్టిన రెసిపీస్ని ఒకటికి రెండు సార్లు ట్రై చేసి ఎలా వచ్చిందో అవుట్పుట్ ఒకసారి చూసుకోండి. ఫస్ట్ రెసిపీ చెప్పండి అని అయితే అనద్దు. సో రెసిపీని క్లియర్గా చెప్తాను, ఒకసారి చూసేయండి. సో ఫస్ట్ అయితే నేను బటర్ తీసుకున్నానండి. బటర్ అయితే మనకి సిక్స్టీ గ్రామ్స్ అనమాట. సో బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వాడచ్చు, కాకపోతే ఆయిల్ వేస్తే మాత్రం ఈ టెక్స్చర్ కానీ ఈ కలర్ కానీ కేక్ అస్సలు రాదు, టేస్ట్ కూడా రాదు, ఓకేనా? సో బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వాడచ్చు, కాకపోతే ఇలా రాదనమాట. అండ్ నెక్స్ట్ నేను మిల్క్ మేడ్ తీసుకున్నాను. సో మిల్క్ మేడ్ ఎంతంటే హాఫ్ కప్ మిల్క్ మేడ్ అనమాట. సో నేనైతే మీరు సపరేట్గా కప్ మెజర్మెంట్స్లో చెప్పమంటున్నారు కాబట్టి నేను కప్ వైజ్లో చెప్తున్నాను అనమాట. హాఫ్ కప్ మిల్క్ మేడ్ తీసుకొని మంచిగా విస్కర్తో అయితే బీట్ చేసుకున్నాను నేను, ఓకేనా? సో బీట్ చేసుకున్న తర్వాత నేను ఏం యాడ్ చేశానంటే షుగర్ అనమాట. నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్న బ్యాటర్ మనకి హాఫ్ కేజీ కేక్ అయితే రెడీ అవుతుందండి. షుగర్ మనము టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటాము. ఇదే మీరు మీకు షుగర్ అంటే స్వీట్ సరిపోలేదు అంటే మాత్రం ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది సెమీ స్వీట్ కేక్ అనమాట, మరీ స్వీట్గా ఉండదు, మరీ చప్పగా కూడా ఉండదు. టూ టేబుల్ స్పూన్స్ అయితే షుగర్ సరిపోతుంది. షుగర్ పౌడర్ మాత్రమే, మ్యాక్సిమం ఐసింగ్ షుగర్ వాడడానికి ట్రై చేయండి టీ టైమ్ కేక్స్లోని, టెక్స్చర్ బాగా వస్తుంది కలర్తో పాటు. నార్మల్గా మనం ఇంట్లో వాడుతున్న షుగర్ పౌడర్ వాడారనుకోండి అంతగా బాగోదన్నమాట. సో ఎందుకు సజెస్ట్ చేస్తున్నాను ఒకసారి ఆలోచించి వాడండి, బాగుంటుంది అవుట్పుట్ అనేది. అండ్ నెక్స్ట్ షుగర్ కూడా యాడ్ చేసిన తర్వాత మిల్క్ అనమాట. సో మిల్క్ అయితే నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. సో మిల్క్ని పక్కన పెట్టేసి మైదా తీసుకున్నానండి. సో మైదా అయితే మనం ఇక్కడ ఒకటి పావు కప్ వరకు మైదా తీసుకున్నాను. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. గోధుమ పిండి వేస్తే ఏంటంటే పాలు ఇంకొంచెం ఎక్స్ట్రాగా వాడుకోవాలన్నమాట, ఓకేనా? సో పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వన్ అండ్ పావు కప్పు అంటే ఒకటి పావు కప్పు మైదాని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అది కూడాను స్పాచులాతో మాత్రమే కలుపుకోవాలి. ఒకవేళ బీటర్తో కానీ విస్కర్తో కానీ మీరు కలిపేశారనుకోండి ఉండలైపోతున్నాయి, లేదంటే టైం త్వరగా బీట్ అయిపోద్దని చెప్పి. సో ఫ్లఫీగా రాదనమాట. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఫ్లఫీగా అయితే మాత్రం అస్సలు రాదు. ఓన్లీ స్పాచులాతో మాత్రమే కలపండి డ్రై ఇంగ్రీడియంట్స్ని. అండ్ నెక్స్ట్ పాలు ఇంకా మైదా పిండి రెండింటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనము వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. మైదా పిండి యాడ్ చేస్తున్నప్పుడే మనం ఇక్కడ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. Baking soda half teaspoon, baking powder one teaspoon అనమాట. సో ఇవన్నిటినీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక టిన్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్ టిన్ యూస్ చేశానండి. హాఫ్ కేజీ మనం ఇక్కడ tea time cake ready ready చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనము ఒక కస్టమర్ గురించి అయితే రెడీ చేసాం కదా, సో అందులోని మనము డ్రై ఫ్రూట్స్ కూడా వేయమని చెప్పారనమాట. నేను వైజాగ్లో ఉండేటప్పుడు మీషోలో ఒక డ్రై ఫ్రూట్ కట్టర్ తీసుకున్నానండి. అది బాగా పాడైపోయింది అనమాట. ఎందుకంటే ఎంత యూస్ చేశానో అది ఎక్కువగా కేక్స్లోని ఇంకా ఫిల్లింగ్లోని వాడేదాన్ని కదా. రస్మలై కేక్స్కి ఇంకా చాలా చాలా కేక్స్కి నేను డ్రై ఫ్రూట్స్ అనేది ఫిల్లింగ్ వాడుతూ ఉంటాను. సో దానివల్ల అది పోయిందనమాట. సో ఇంక ఈ కట్టర్ ఉండడం వల్ల నేనైతే చేత్తోనే కట్ చేసుకొని కేక్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఇది మీరు బ్యాటర్లో కూడా మిక్స్ చేసుకోవచ్చండి. మీరు ఇంటి కోసం అయితే మిక్స్ చేసుకోండి. కస్టమర్కి ఒకవేళ కావాలి అంటే అడిగి మరీ మిక్స్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టుకున్నానండి. వన్ ఎయిటీ డిగ్రీస్లోని నేను ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ప్రీహీట్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత నేను ప్రీహీట్ చేసిన దాంట్లోని పెట్టేస్తాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇది మన హాఫ్ కేజీ కేక్ కదండి. సో మనమైతే దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు కేక్ అనేది బేక్ చేసుకోవాలన్నమాట. సో అదైతే కస్టమర్కి. సో ఆ తర్వాత మా ఇంటికి కూడా చేసుకుందామని చెప్పి మేము ఎగ్లెస్సే తింటాం మ్యాక్సిమమ్. సో అందుకని చెప్పి ఇంక ఇంటికి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా కంప్లీట్లీ ఎగ్లెస్సే. ఒకసారి కేక్ని మీ ఇంటి దగ్గర కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. పిల్లలకి ఎవరికైనా పెట్టచ్చు. మీరు మైదా ప్లేస్లోని గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు అనమాట. టెక్స్చర్ సేమ్ ఇలానే వస్తుంది.
సో వీడియోని మీకు ఇప్పటివరకు చెప్పిన మెజర్మెంట్స్ కానీ రెసిపీ కానీ అర్థం కాకపోతే ఒకసారి ఫస్ట్ నుంచి నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను కదా, వాటన్నిటిని కూడా ఒక దగ్గర నోట్ చేసుకొని మంచిగా ఒకసారి రెసిపీని ప్రిపేర్ చేయండి. మీకు అప్పుడు కానీ అర్థం కాదు. సో రెసిపీని ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేసిన వెంటనే మీకు పర్ఫెక్ట్గా వచ్చేయాలి అనేసి అంటే కొంతమందికి వచ్చేస్తుంది అండి, ఫస్ట్ టైం చేసినా సరే వచ్చేస్తుంది, అంటే మంచిగా చేస్తే కనుక. అదే మీరు ఫస్ట్ టైం చేసినప్పుడే బాగా రాలేదనుకోండి, రెసిపీ ఫ్లాప్ రెసిపీ అని చెప్పి అయితే కామెంట్ సెక్షన్లో చెప్పొద్దు. ఒకటికి రెండు సార్లు చేయండి, రెండోసారి కూడా బాగా రాకపోతే ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఎందుకు రాలేదో నేను చెప్తాను. అండ్ నెక్స్ట్ నేను ఈ వీడియోలో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను మంచిగా గమనించి అయితే వీడియో కేక్ని ప్రిపేర్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదైతే నేను సేల్ చేసే రెసిపీ అని అనమాట. ఇంకొకరు అడిగారు, సో మీరు సేల్ చేసే రెసిపీసే చెప్తారా లేదంటే వేరే వాళ్ళలాగా ఇలాగా వేరే వేరే రెసిపీస్ చెప్తారని చెప్పి, నేను ఏదైతే సేల్ చే నేను ఏదైతే సేల్ చేస్తానో ఆ రెసిపీసే చెప్తాను అని చెప్పి అయితే నేను ఫస్ట్ నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చెప్తున్నాను, ఇప్పటికీ చెప్తున్నాను. సో అదే చెప్తానండి నేను మ్యాక్సిమం. ఇవన్నీ కూడాను చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మంచి రివ్యూస్ వచ్చే cakes అనమాట ఇవన్నీ కూడా. మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ ట్రై చేస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇది కూడాను నేను బ్యాటర్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడైతే
దీన్ని కూడా నేనైతే ఓటీజీలో ఇప్పుడు పెట్టేస్తున్నానండి. ఆల్రెడీ ముందు టెంపరేచర్ నేను ఒక సెట్ చేసి ఉంటాను కదా, సేమ్ అదే టెంపరేచర్లో కంటిన్యూ అవుతుంది. ఇది ఎప్పుడైతే ఆఫ్ అయిపోతుందో దానికి ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటాను నేను.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈరోజు మీకు కేక్ రెసిపీ చూపించాను కదా, ఈ కేక్ రెసిపీ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మా కోసం, మా ఇంటి కోసం చేస్తున్నాను,
మనం మనకేనా?
మనకే అది కేక్ రెసిపీ. ఇప్పుడు బజార్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాము.
బెల్ట్ బెల్ట్ బెల్ట్
బెల్ట్ కొనలేదురా
కొందాం వెళ్ళి.
ఇప్పుడు, మళ్ళీ అంటే ఎవరు వెళ్తారు? రేపు పొద్దున్న డాడీ వస్తారు కదా. ఇప్పే అంటే ఎగ్తో ఎంత స్పాంజీగా అయితే ఉంటుందో అంత స్పాంజీగా ఉంటుందండి, చూడొచ్చు మీరు. సేమ్ కేక్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో, చాలా అంటే చాలా స్పాంజీగా ఉందండి. నేను ఇదైతే హాఫ్ కేజీ స్పాంజ్ మనము సెవెన్ ఇంచెస్లో అయితే బేక్ చేసుకున్నాము. ఈ స్మెల్ కూడా అద్దిరిపోతుంది అనమాట. ఎవరైనా మాత్రం ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇంట్లోని చేసుకొని పెట్టుకుంటే ఎగ్లెస్ కాబట్టి అందరూ తినచ్చు అనమాట. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరూ తినాల్సిన రెసిపీ ఇది. సో ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో మళ్ళీ మళ్ళీ మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా అంటే నిజంగా అండి చాలా అంటే చాలా స్పాంజీగా ఉంది. సో ఇంత స్పాంజీగా రావడానికి రీజన్స్ కూడా నేను మీకు చెప్పాను కదా, చాలా బాగుందండి. అందుకని నేను కూడా ఇది కేక్ ఆర్డర్ అనమాట. చూడండి ఫుల్ ఆఫ్ నట్స్తోని ఒక మదర్ కోసం చేశాను. అంటే మా మమ్మీకి నేను ఎంత ప్రేమతో అయితే చేస్తానో అంత ప్రేమతో అయితే చేశాను అనమాట ఇది. సో ఫస్ట్ కేక్ ఆర్డర్ ఇది మనకి జగిత్యాలలోనే, ఇది బ్రౌనీ తర్వాత ఇదేనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా నేను బిజినెస్ అయితే అఫీషియల్గా అయితే స్టార్ట్ చేయలేదండి, పెట్టాలి. కాకపోతే ఇంకా యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువయ్యి ఇంకా పెట్టట్లేదు అనమాట ప్రస్తుతానికి. సో ఇప్పుడు ఇదైతే ఇంకా నేనేం కట్ చేయను, ఎందుకంటే కస్టమర్ కోసం కాబట్టి కట్ చేయకుండా ఇలానే పంపించేస్తాను అనమాట. సో ఇది చూడండి పైన ఎంత బాగుందో కింద కూడా అంతే బాగుందనమాట. మనకి ఓటీజీలో బేక్ చేయడం వల్ల యూజ్ ఇదేనమాట. సో కింద పైన అంతా ఈవెన్గా బేక్ అవుతుంది. నా ఓటీజీ లింక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇదైతే అస్సలు ప్రమోషన్ కాదండి. సో ఇప్పుడు మనము దీన్ని అయితే ఇలాగే ఉంచేద్దాం కొంచెం వేడి తగ్గడానికి.
ఆ కేక్ పెట్టిన తర్వాత స్మెల్ చూసి ఆగలేక నేను ఇంటి కోసం కూడా ఈ కేక్ ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఈ కేక్ని నేను ఇప్పుడైతే బజార్కి వెళ్తున్నాను. బజార్ నుంచి వచ్చిన తర్వాత ఈ కేక్ని కట్ చేసి చూపిస్తాను. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, కట్ చేసి అయితే చూపిస్తాను ఖచ్చితంగా. సో ఇది ఎంత స్పాంజీగా ఉంది, లోపల టెక్స్చర్ ఎలా ఉంది, ఏ కలర్లో ఉందో కూడా చూపిస్తాను మీకు. యాక్చువల్లీ మేము ఇప్పుడు బజార్కి బయలుదేరిపోయాము. కాకపోతే నిన్న చేసిన గులాబ్ జామ్ మీకు చూపించలేదు కదా, ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూపించే బయలుదేరుతాను. సో ఇది గులాబ్ జాములు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయండి. అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగున్నాయి. ఇప్పుడు గులాబ్ జామ్ వేసుకుంటున్నాను. గులాబ్ జాములు నిన్నే చేశాను కదా, ఎన్ని ఉన్నాయి చూపిస్తాను. మీరు చూసారు నేను రెండు ఫ్రై చేశాను,
మమ్మీ నా చెప్పులు కూడా సెట్ అయిపోయి
ఇవే ఉన్నాయి.
నేను మెట్ల దగ్గర నిల్చొని ఉంటానా?
అలాగే ఏమన్నా అలిచిపోయావా అమ్మ, కాలు చేతులు కడుక్కోవాలి.
కనుక్కుంటా.
రెండు సంచుల సామాన్లు అయితే తీసుకొని బజార్కి వెళ్ళి వచ్చామన్నమాట. ఒకటి ఫ్రూట్ సంచి, ఒకటేమొచ్చి వెజిటేబుల్ సంచి. అమ్మయ్య
నా కేకు.
స్మెల్ వస్తుంది కదా మంచిది. ఏంటి నాన్న కేక్ అయితే పర్ఫెక్ట్ స్పాంజీ కేక్ కనిపిస్తుందా? వావ్ వావ్ వావ్.
ఇంట్లో గులాబ్ జాములు చేశానండి. అది ఇన్స్టెంట్ మిక్స్తో కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట ఆ పౌడర్ కూడాను. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, అంటే తర్వాత వీడియోస్లోని. సో ఇప్పుడైతే మనము ఇంటి కోసం ప్రిపేర్ చేసిన కేక్ని అయితే కట్ చేస్తున్నాం అనమాట. ఇంతకు ముందు చేసిన కేక్ అయితే కస్టమర్ కోసం అనమాట. ఇంకా కస్టమర్కి కేక్ చేసిన తర్వాత మోక్ష కూడా అడుగుతుంది, సో నాకేది కేక్ అని చెప్పి. ఇంకెలాగో స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంకా బయట ఫుడ్ జంక్ ఫుడ్ ఎలో లేదు కాబట్టి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట eggless teatime cake. So texture ఇది గట మీకు ఇలా రాకపోతే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, కామెంట్ సెక్షన్లో మాత్రమే చెప్పండి. నేను ఎలా వస్తుంది ఏంటనేది క్లియర్గా ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. సో ఇప్పుడైతే బజార్కి కూడా వెళ్ళాను కదండి, వెళ్ళొచ్చిన తర్వాత అయితే కట్ చేశాను అనమాట. ఇప్పుడు మోక్షకి ఇస్తున్నాను, చాలా టేస్టీగా ఉందని చెప్తుంది అనమాట. సో ఆ కలర్ ఇంకా టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, సో కేక్ ఎలా వచ్చింది ఏంటి అనేది.
అండ్ నెక్స్ట్ ఇంకా ఇప్పుడు బజార్ నుంచి తెచ్చిన కూరగాయలు పళ్ళు అవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు కట్ చేసిన కేక్ ఉంది కదండి, సో దాన్ని మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. సో ఇది homemade కేక్, మనం ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదన్నమాట. ఎందుకంటే మనం ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ వాడం కదా, సో అందుకని చెప్పనమాట. నేనైతే ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఉంచుకున్నాను. సో అదైతే మనకి త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ అయిపోతుందిలేండి, ఎందుకంటే ఇంకా పిల్లలు అందరూ తింటారు కాబట్టి ఎంచక్క కేక్ అంటే అందరికీ ఇష్టమే కదా. అండ్ నెక్స్ట్ బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చానని చెప్పాను కదా, చాలా తక్కువగానే తెచ్చుకున్నాను, ఆకుకూరలు తెచ్చాను ఎక్కువగా. సో వాటన్నిటినీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే మంచిగా ఉంటాయి కదా. కొన్నిసార్లు ఏంటంటే నేను ఏ తెచ్చిన సంచితో నా సంచితోనే ఉంచేస్తుంటాను అనమాట, మర్చిపోయి ఇంకా అలాగా ఎక్కడైనా పెట్టేస్తే. సో ఇప్పుడు ఎలాగైనా సర్దేయాలని చెప్పి అయితే సర్దేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా కూరగాయలు తీసుకుంటే మంచిగా కవర్లో పెట్టేసి ఇస్తున్నారనమాట, ముందు వీడియోస్లో చెప్పాను కదా. సో కవర్లో పెట్టడం పెట్టేసి ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఇంటికి వచ్చి సర్దుకునే పని ఎక్కువగా ఉండదన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను, గ్రేప్స్, యాపిల్స్ ఇవన్నీ కూడా. మోక్షకి ఏంటంటే బ్రేక్స్ కట్టాలి కదా పొద్దున్న, సో దానికోసం అని చెప్పి అయితే ఎక్కువగా ఫ్రూట్సే కడతాను. ఇంకా ఫ్రూట్స్ కాకుండా అంటే ఇంకా ఇవే మిక్చరు ఇవి అవే కనిపిస్తాయి కాబట్టి ఎక్కువగా ఫ్రూట్సే కడుతుంటాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్తారని అనుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇక్కడ జొన్నపొత్తులు ఉన్నాయి కదండి, ఇక్కడైతే చాలా ఎక్కువగా అమ్ముతున్నారనమాట. ఇక్కడ ముప్పై రూపాయలకి డజన్ వరకు ఇస్తున్నారనమాట ఒక్కొక్క బజార్లోని కూడాను. సో నేను ఇవి స్వీట్ కార్న్ అనుకొని తీసేసుకున్నాను ముప్పై రూపాయలకి మూడు, కాకపోతే అవి నార్మల్ జొన్నపుత్తులు అనమాట. మోక్షకే ఉడకబెట్టి ఉడకబెట్టేసి ఇచ్చిన తర్వాత మమ్మీ ఇవేటి మమ్మీ ఎలాగున్నాయి పాడైపోయి స్వీట్ కార్న్ అని చెప్పి అంటుంది. సో అది ఫస్ట్ టైం తింటుంది అందుకని చెప్పి అలా అంటుంది అనమాట. సో నాకు అవి పెద్దగా నచ్చవండి, స్వీట్ కార్నే నచ్చుతాయి, మెత్తగా ఉంటాయి, బాగుంటాయి కూడా టేస్ట్. సో నార్మల్ జొన్నపొత్తులు టేస్ట్ మర్చిపోయాను. సో చాలా రోజులు అయింది కదని చెప్పి అయితే ఇంక ఉడకబెట్టుకొని తినేసాను, ఒకటైతే పాడైపోయిందని చెప్పి పడేసాను. అండ్ నెక్స్ట్ ఫ్రూట్స్ అనమాట ఇవి. గ్రేప్స్ వచ్చేసి జ్యూస్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. మోక్ష పియర్స్ తీసుకోమంటే ఒకటి తీసుకున్నాను, చాలా కాస్ట్ పడింది అది, సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ పడింది అనమాట ఒక పీస్. ఎప్పటి నుంచో అడుగుతుందని చెప్పి అయితే తీసుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, ఈ అంటే కొంచెం రెడ్ కలర్లో ఉన్నాయి కదా ఈ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇవి ఉంటే ఏంటంటే ఒక నాలుగు రోజుల వరకు మంచిగా స్నాక్స్ తినేస్తుంది ఈవినింగ్ వచ్చి, పొద్దున్న బ్రేక్ అంటే బ్రేక్ కూడా కట్టేయచ్చు అనమాట. ఒక కొన్ని గ్రేప్స్, యాపిల్ ఒకటి అలాగా. సో రోజు కూడా మ్యాక్సిమం ఒక యాపిల్ అయితే ఇస్తానండి మోక్షకి, ఎందుకంటే ఇంకా <clears throat> చిల్లర తిల్లు ఇంకేమీ కొన్నాను అనమాట సపరేట్గా, అందుకని చెప్పి ఇంకా ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటాను. సో ఇదే అనమాట ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియో అయితే కలుస్తాను. బాయ్.